గురుగారు, చిన్నపిల్లలు మాల వేసుకుంటే వారు పాటించాల్సిన నియమాలు ఏమిటి?
అంటే చిన్న పిల్లలు మాల వేసుకుంటే అంటే ఒక తల్లి యొక్క ప్రేమలో, తల్లి యొక్క పెరుగుదలలో పెరిగినటువంటి చిన్న పిల్లలకి దీక్ష గురించి రుద్దకండి, మొక్కమని చెప్పండి, శబరిమలకి తీసుకెళ్ళండి. కానీ వాళ్ళని మరీ చిన్న పిల్లలు పదేళ్ల లోపు వాళ్ళకి ఏం తెలుసండి? పొద్దున నాలుగింటికి నిద్ర లేవడము, చన్నీటి స్నానం చేయడము, ఏకభుక్తం తినడం. వాళ్ళకి అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళని లేపి పాలు తాగిపిచ్చి, టిఫిన్ చేసి, స్నాక్స్ ఇచ్చి, మధ్యాహ్నం లంచ్ ఇచ్చి, సాయంత్రం స్నాక్స్ ఇచ్చి, హోంవర్క్ అంతా చేసి రాత్రి త్వరగా పడుకోబెడితే పొద్దున ఆరింటికి లేవడమే కష్టం. అలాంటి పిల్లల్ని నాలుగింటికి లేపి స్నానాలు లేకుండా ఎంత చన్నీటి స్నానం చేసి వాళ్ళు వణికిపోయి ఇవన్నీ చేస్తుంటారు. తర్వాత యూనిఫామ్ మనం ఎలా ఇప్పుడు అయ్యప్ప దీక్షలో ఎలా దీక్ష వస్త్రం ఎలా వేసుకుంటున్నామో ప్రతి స్కూల్కి ఒక దీక్ష ఉంటుంది, డ్రెస్ ఉంటుంది కదా, యూనిఫాము. దాన్ని కాదని మనం చేస్తామా? మళ్ళీ మనం ఏం చేస్తాం, మన పిల్లల్ని అక్కడ పంపడం వల్ల ఆ స్కూల్లో ఉన్న టీచర్లు అందరూ ఇబ్బంది పెడతారు. మాల వేసుకున్న వాళ్ళలో ఎవరైనా అంటుముట్టున్న వాళ్ళు ఆ క్లాస్కి రాకుండా చేస్తారు. ఈ ఒక చిన్న పాప ద్వారానో బాబు ద్వారానో ఆ క్లాస్లో ఉన్న పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు కదా. తర్వాత దానివల్ల సబ్జెక్ట్ డిస్టర్బ్ అవుతుంది కదా. వెంటనే వాళ్ళ ప్రిన్సిపాల్ టీచరు నువ్వు యూనిఫామ్ వేసుకుని రావాలి అని చెప్తే వెంటనే మనం అందరం కూడా ఒక పది ఇరవై మందిని ముఠాలంతా వేసుకోపోయి అక్కడ ధర్నాలు చేసి ఆ స్కూల్ని ధ్వంసం చేసి ఆ టీవీలో గివీలో పెట్టి ఈ స్కూలు హిందూ ధర్మం కాదు, అట్లా వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి చేసి నలభై రోజులు అయిపోతుంది. మీరు కూడా వెళ్ళిపోతారు ధర్నా చేసిన వాళ్ళు. మళ్ళీ ఆ పిల్లోడు ఎక్కడ చదవాలి, ఆ పాప ఎక్కడ చదవాలి? అదే స్కూల్లోనే కదా చదవాలి. పాప వాళ్ళతో వాళ్ళతో చదువుకున్న వాళ్ళందరూ కరెక్ట్గా చదివి ఎగ్జామ్లో మంచి మార్క్ తెచ్చేసుకుంటారు. ఒక్కొక్కసారి తెలియకుండానే తక్కువ మార్కు వచ్చింది అనుకోండి, మనం కా స్కూల్కి వెళ్ళక దీనికి వెళ్ళక ఇబ్బంది పడ్డాం కదా. శబరిమలకి వెళ్ళడంలో దోషం లేదండి. ఈ పిల్లలందరూ కూడా యుక్త వయసు వచ్చిన తర్వాత ఈ యాత్ర గురించి కంప్లీట్గా జ్ఞానం తెచ్చుకొని శబరిమలకి వెళ్ళండి. నేను మొక్కుకున్నానండి, మా బాబుని తీసుకొస్తాను, మా పాపను తీసుకొస్తాను, మొక్కుకున్నా. ఎవరిని అడిగి తీసుకున్నారండి? మీ మొక్కే మీరు తీసుకోవాలి, కానీ మీ పిల్లల మొక్కు మీరు ఎలా మొక్కుతారండి? మీరు మీ భోజనం మీది, మీ పిల్లల భోజనం మీదా? మీ పిల్లల భోజనం చేస్తే కదా వాళ్ళ కడుపు నిండుతుంది. వాళ్ళ గురించి మీరు ఎలా మొక్కుతారండి? కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకెళ్ళాలి, కానీ దీక్ష తీసి ఫోర్స్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి అలా చేయకండి. శరణమయ్యప్ప.